చెప్పిన రీతిగానే ఇంకేమాత్రం ఆలోచించలేదు. దేవుడు పిలిచాడా, we cannot delay, we cannot see our financials, నా ఫినాన్షియల్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఎలాగ అడ్వర్టైజ్ చేయొచ్చు, అక్కడ మన వాళ్ళు ఎవరున్నారు, ఎంతమంది వస్తారు, ఏ లెక్కలు ఏం లేవండి. పిలిచాడా, అబ్రాహామును పిలిచాడు, బయటికి రా అంటే బయటికి వచ్చిన రీతిగా, ఆ రీతిగా నేను అప్పటికి ఏడో నెల. Then we came here. మీకు అందరికీ తెలుసు, పదమూడో పదమూడో తారీఖు అడుగు పెట్టాము. పదహారో తారీఖు పదిహేడు somewhere around that November seventeen we step into the rented house. Step in అయిన తర్వాత ఆ రెంటెడ్ హౌస్ లో అప్పటికి మాకు ఎవరు సహకారులు లేరు. నా పెద్ద బాబు, నేను, ఇంకా ఎవరెవరైతే హెల్ప్, ఒక్క వ్యక్తి మాత్రం వచ్చాడు చెన్నై నుండి ఫిక్సింగ్ చేయడానికి అని చేయడానికి. అప్పుడు ఆయనకు తినటానికి, మాకు ఆహారానికి కూడా అంత డబ్బులు లేవు, basic very basic needs. So నేను ఆ రోజు సండే, ఆ సండే రోజు నిలబడి చాలా పొద్దు నుండి నిలబడి, అదే నిండు గర్భంతో బిడ్డను చూసుకుంటూ వంట చేసి అంత చేసే కల్లా maybe my body was stressed. That was one of the reasons. Then దాని తర్వాత నా బిడ్డ ఆ రోజు మేము పడుకున్నప్పుడు మా బెడ్ పైన సడన్ గా కరెంటు పోయింది. It is not a nice apartment, చాలా బేసిక్ అపార్ట్మెంట్, భయంకరమైన దోమలు, power cuts, no generator, nothing. అట్లాంటి పరిస్థితుల్లో దోమలు, అండ్ then కటిక చీకటి. ఆ కటిక చీకటిని బట్టి నా పెద్ద బాబు సడన్ గా కయ్యని ఏడ్చాడు. ఏడ్చిన తర్వాత అప్పుడే ఆయన వాష్రూమ్కి వెళ్ళారు. ఆయన వాష్రూమ్కి వెళ్ళారు, వీడు ఏడుస్తున్నాడు. సడన్ గా నా కడుపు పైన పడిపోయాడు పెద్ద బాబు. పడిపోయిన తర్వాత అది మేబీ అది ఎఫెక్ట్ అయి ఉంటదేమో. నేను పొద్దున్న ఆరు గంటలకి వాష్రూమ్కి వెళ్దామని లేసేసరికి అప్పటికి జస్ట్ ట్వంటీ సెవెన్ వీక్స్, అంటే సెవెన్ మంత్స్ ఆర్ సంథింగ్ లేదా, వాటర్ బ్రేక్ అయిపోయింది, ఉమ్మ నీరు పగిలిపోయింది. ఆ సమయంలో ఉమ్మ నీరు పగిలిపోతే బిడ్డ చచ్చిపోతాడు మామూలుగా, లేకపోతే నాకైనా హాని, ఎందుకంటే అది విషంగా మారిపోద్ది. అట్లాంటి పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు, మేము వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ జాయిన్ అయ్యాము. చెప్పారు డాక్టర్స్, బిడ్డ అయినా బ్రతుకుతాడు లేకపోతే తల్లి అయినా బ్రతుకుతాడు, మీకు కావాలా, మీకు ఎవరు కావాలో మీరు చూస్ చేసుకోండి, ఎందుకంటే we can take the baby out, కానీ ఇటువంటి క్లిష్టమైన పరిస్థితులు తీస్తే తనకు ఎంతో హాని కలుగుతుంది, you know we cannot do anything అనేసి కొంతసేపు ఎగ్జామినేషన్లో పెడదాము అని చెప్పారు. ఆ ఎగ్జామినేషన్లో పెడదాము అని చెప్పిన తర్వాత ప్రార్థన, ఏడుపులు, మీకు తెలుసు ఆ హాస్పిటల్లోని సేవకులు ఏడుస్తూ ఏడుస్తూ, దేవా నన్ను అవమానపరచకు ప్రభువా, నీ పిలుపుకని వచ్చానయ్యా, నీవు సహాయం చేయ, నీవు నా తోడున్నావని నాకు చూపించు. అదొక్కటే నేను అడుగుతున్నా. I'm not asking you for any miracle, I'm only asking you that you show me that you're with me. నా తోడున్నావని మాత్రం అది నాకు చూపించు అని చెప్పారు. నేను ఏడుస్తున్నాను. అవిశ్వాసము, అవిశ్వాసపు మాటలు ఆ పరిస్థితుల్లో నేను అన్నాను, ఏంటండి వచ్చిన వెంటనే మనకి ఇలాగైంది, ఎల్లుండేమో twenty fifth November first meeting అని అనౌన్స్ చేసాము, పోస్టర్ సోషల్ మీడియా అంతా వెళ్ళిపోయింది. అట్లాంటిది ఫస్ట్ మీటింగ్ అని అనౌన్స్ చేసాం, twenty third I'm in the hospital. ఏంటి, నిజంగా దేవుని చిత్తంలో వచ్చామా? నిజంగా దేవుని చిత్తమా ఇది, లేకపోతే ఇది మన ఆరాటమా, కంగారా, లేకపోతే మన was it our emotional decision అనే పరిస్థితుల్లో సందిగ్ధంలో ఉన్నాను. అన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆయనతో మాట్లాడుతున్నాడు. మా కుటుంబస్తులు వచ్చి ఏడుస్తూ ఉన్నారు, అయ్యో ఏమైపోయింది, ఏమైపోయింది, ఏమైపోతుందో ఏమైపోతుందో అని అందరూ నా పైన పడి ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే నేనే ఏడుస్తున్నాను. What is going to happen, because the child is going to die or something is going to happen to you అని చెప్పారు. ఉమ్మనీరు కార్తా ఉంది, కార్తా ఉంది, ఆగట్లేదు. మరలా టెస్ట్కి తీసుకెళ్లారు, ఎంత ఉంది ఫ్లూయిడ్ అని చూద్దామని. ఆ ఫ్లూయిడ్ టెస్ట్కి తీసుకెళ్ళినప్పుడు వేరే రూమ్కి అసలు కదపద్దన్నారు, ఎందుకంటే ఇప్పటికే ఫ్లో ఎక్కువ ఉంది, ఫ్లూయిడ్ లీక్ అవటము, కొంచెం కదిపినా కానీ ఇంకా ఫ్లో ఇంక్రీజ్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళు ఏమన్నారంటే చాలా జాగ్రత్తగా మెల్లగా వేరే రూమ్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లేసరికి ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ చూస్తున్నారు. అంత చూసి లాస్ట్లో రిపోర్ట్ వచ్చింది, ఎంత ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఉండాలో అంత మటుకే ఉందంట. హల్లెలూయా. ఎక్కువ లేదు, తక్కువ లేదు, అంత లీక్ అయిన తర్వాత కూడా అలాగే ఎలాగా సాధ్యమవుతుంది? How is that even possible? అంత లీక్ అయిన తర్వాత nothing has decreased. Don't you think this is the wonder of God? మీరు నమ్మరేమో దేవుడు ఆశ్చర్యకరుడు అని, నేను మాత్రం నా జీవితంలో రుజువుతోటి చూస్తానండి నా దేవుడు ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఆయన అద్భుతకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆ రీతిగా తర్వాత డాక్టర్ గారు సపరేట్గా రాజ్ గారిని పిలిచి, how is this possible doctor, ఎట్లాగా తగ్గలేదు అసలు అని చూసేసరికి ఆమె చెప్పింది, మీకు అందరికి ఎన్నోసార్లు చెప్పారు, ఒక బలూన్ లో వాటర్ నింపి ఒక పెన్ తోటి పాపు చేస్తే ఎలాగ లీక్ అవుతుందో దాన్ని ఎవరు ఆపలేరో, అదే రీతిగా మీ భార్య విషయంలో అదే జరిగింది. కానీ I don't know what happened, the leaking has